ఇప్పుడు శ్యాంప్రసాద్ రెడ్డి గారు అసలు యాక్చువల్గా జబర్దస్త్లు గట్ట ప్రారంభమయ్యాక ఆయన సినిమాలు కూసేత్ర ఆయనకి ఇది చాలా బా చాలా రిలీఫ్ ఉంది చాలా హ్యాపీగా ఉంది సార్ టెన్షన్ లేదు టెన్షన్ లేదు అది కాక సినిమాకి నాకు తెలిసి ప్లాన్ చేస్తారు సార్ త్వరలోనే అరుణ్ రెడ్డి తర్వాత ఇంకా ఆయన మంచి సబ్జెక్ట్ కోసం చూస్తున్నారు సార్ అవునా ఓకే ఓకే అదే ఆయన చేస్తే ఏది చేసిన ప్రతి సినిమా చాలా డీప్గా ఉంటాయి సినిమా అంకుశం కానీ ఆహుతి తలంబరాలు అరుంధతి ఈవెన్ అంజి అసలు ఏం ఫిల్మ్ అది నిజంగా లేట్ అవ్వడం వల్ల కొంచెం అది డిస్టర్బ్ అయింది బట్ ఇప్పుడు దాన్ని కల్ట్ ఫిల్మ్ అంటున్నారు కుర్రాళ్ళు అందరూ దాన్ని ఫాలో అవుతున్నారు అవును సార్ అలాంటి క్రియేషన్ అప్పట్లోనే వచ్చిందా ఒక ఇది కూడా కోడిరామకృష్ణ గారు అసలు మాస్టర్ కదా ఇండియన్ స్పిల్ బెర్గ్ అంటే ఆయనే అనాలి అసలు యాక్చువల్గా చెప్పాలంటే లేకపోతే ఆ అమ్మూరు ఏంటి అవి అరుంధతి ఆ టైంలో అరుంధతి అప్పుడున్న యంగ్ డైరెక్టర్లకి పోటీగా అరుంధతి లాంటి సినిమా ఆయన పెద్ద హిట్ కదా చాలా పెద్ద హిట్ సార్ హిట్ అనుష్కకి లేడీ ఓరియంటెడ్ అంత పెద్ద హిట్ అవ్వడం మామూలు విషయం కాదు సార్ సచ్ గ్రేట్ డైరెక్టర్ అవును సార్ కృష్ణ గారు ఇండస్ట్రీ చాలా మిస్ అయినట్టు సార్ అవును ఇప్పుడు చిన్న ఒక నీ ప్రయాణం గురించి కనుక నువ్వు ఆలోచించుకుంటే సార్ ఎక్కడో ఎక్కడ మీది ప్రకాశం జిల్లా కదా అవును సార్ ఆదయ్య అదే సార్ మా నాది ఏంటంటే సార్ ఆ స్కిట్స్లో నాది ఫ్రస్ట్రేషన్ టైప్ మూడు ఉండేది సార్ ఎక్కువ ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్ చేస్తే నేను హస్బెండ్లో ఉండి వైఫ్ మీద ఫ్రస్ట్రేట్ అవ్వటం అలాంటి స్కిట్లు ఎక్కువ పడ్డాయి సార్ ఇది హైపర్గా ఉన్నాడని చెప్పి మన డైరెక్టర్లు పెట్టారు సార్ అది హైపర్ అని హైపర్ అని సెట్ అయింది అని అదేదో అసలు చూడు మామూలుగా మన బయాలజీ లేని వాటిలో నామిని క్లేచర్ అంటారు చూడు అలాగే మా వాళ్ళందరికీ ఆ పేర్లు వాళ్ళు ఈ ప్రాబ్లం ఏంటంటే సార్ ఎన్ని సినిమాలు చేసినా ఈ పేరు మారట్లే ఈ పేరు మారదు సార్ శక్లక శంకర్ అని ధనాధన్ ధనరాజ్ అని తర్వాత వండర్స్ అని తర్వాత మన సుడిగాలి సుధీర్ అని అంతే సార్ ఏవో ఉంటది సార్ ఒక టైం ఉంటుంది ఆ టైంకి మారుద్దు సార్ అది వేణు వండర్స్ అని అనేవాళ్ళు సార్ బలగం పడగానే బలగం వేణు అయ్యాడు సార్ ఇప్పుడు అలాంటి సార్ బలగం అన్నది ఒక ల్యాండ్ మార్క్ సార్ సినిమాని ఒక మలుపు తిప్పింది కదా దాన్ని అలా చేయాలని ట్రై చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు మొన్న కూడా శ్రీవంత రేవ కిషోర్ గారు మలయాళ సినిమా ఒకటి డబ్ చేసి రిలీజ్ చేసాడు అలా దేని మీద చిన్న టీజర్ చూసి అలా ఉంటుందని సో మీరు అందరూ కూడా ఇండస్ట్రీలోకి టీవీ ఇండస్ట్రీలోకి వచ్చి వాటి రూపురేఖలను మార్చేశారు కంప్లీట్గా సినిమా ఇండస్ట్రీయే మిమ్మల్ని చూసి క్రేజ్ ఫీల్ అయ్యే రేంజ్ అయితే టీవీ ఇండస్ట్రీకి తెచ్చారు మీరు సార్ అంత ముందు లేదు అది ఏదో టీవీ సీరియల్స్ ఆ విధి గిధి ఏవో నడుస్తుండే అందరు సపోర్ట్ సార్ అంతే సార్ మనము ఏదన్నా సినిమా జబర్దస్త్ పీక్ చేసే టైంలో కూడా ఎవరైనా మన సినిమా వాళ్ళు కనపడితే వాళ్ళు కూడా మీరు చూస్తుంటాం చాలా బాగుంటుందా అని అన్నప్పుడు ఇంకా అది అంతేకాలుగా బోస్టప్పు సార్ మీరు స్టార్ట్ కదా ఇంకేంటి దాన్ని స్టార్డం అంటారు ఇప్పుడు నార్మల్గా మీ ప్రకాశం జిల్లాలో మీ ఊళ్ళో చదువుకుంటూ ఓ పక్కనేమో ఆస్తులు అమ్ముకుంటూ తల్లిదండ్రులను దీనావస్థలో చూస్తూ ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర కూర్చుని ఆయన్ని చూసానయా నీ దీని బయటకు వెళ్తే గెస్ట్లుగా వెళ్తే అది తీసుకునే రేంజ్ వచ్చేసి సార్ అసలు ఈ ప్రయాణం చూస్తే నీకేమనిపిస్తుంది అది నిజంగా చాలా హ్యాపీ సార్ నాకు నాకు ఆ మన ఆ జర్నీలో నాకు అర్థమైంది సార్ మన పేరెంట్స్ హెల్త్ మన సక్సెస్ మీద డిపెండ్ అయ్యిందని నాకు అర్థమైంది సార్ అది మన పేరెంట్స్ హెల్తీగా ఉండాలంటే మనం సక్సెస్ఫుల్గా ఉండాలి సార్ అది కంపల్సరీ వాళ్ళప్పుడు ఏ వాళ్ళకి చిన్న తలనొప్పి కూడా రాదు సార్ వాళ్ళకి ఇంత ఏజ్ వచ్చినా సార్ ఇంకా వేరే వేరే బాధ ఏమీ లేదు సార్ లేకపోతే వాళ్ళ ఆరోగ్యం మొత్తం పాడేయదు సార్ మనం ఏదన్నా డిస్టర్బ్ అయి ఉంటే ఈ సక్సెస్ అవ్వకుండా ఏదైనా మనం డిస్టర్బ్ అయి ఉంటే సార్ ఖచ్చితంగా వాళ్ళ హెల్త్ అయిపోతారు అవును సార్ నాకు అది నాకు ఎక్కువ హ్యాపీని ఇచ్చింది అదే సార్ నేను సక్సెస్ అవడం వల్ల నా పేరెంట్స్ ఆరోగ్యంగా ఉన్నారు అది నాకు అంతకు మించిన వేరే ఇదే సక్సెస్ఫుల్గా ఉండడం ఆరోగ్యంగా ఉండడం పక్కన పెడితే అసలు ఊళ్ళో కింగ్లు అయిపోయారు కదా అక్కడ సార్ అది ఆటోమేటిక్గా వన్స్ మనం ఏం చేసినా ఎంకరేజ్ చేయడానికి మనకంటూ ఒక ఊరు ఉంది అది ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు సపోర్టివ్గా ఉంటారు సార్ ఏమంటారు నేను చూసి మా అందరూ హ్యాపీ సార్ నేను ఇంటికి వెళ్తే అందరూ వస్తారు సార్ బీటెక్ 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 ఫ్రెండ్స్ కూడా సార్ అందరూ బీటెక్ లాగా ఎప్పుడైనా గ్యాదర్ అవుదామని అనుకుంటాం సార్ ఏదో పాజిబుల్ అవ్వలేదు ఒకసారి ఒక ఫ్రెండ్ పెళ్ళికైతే వచ్చి అక్కడ అందరం గ్యాదర్ అయ్యాను సార్ ఆ విధంగా ఒక్కసారి కలిసాం కానీ కాలేజీలో ఒకసారి మళ్ళీ అందరం రీయూనియన్ అవ్వాలి సార్ అదే మీరు అందరూ కలవాలి అవును సార్ గుడ్ గుడ్ అసలు నీ జర్నీ నీ తాలూకా ట్రావెల్ ఏదైతే ఉందో ఇండస్ట్రీలో నువ్వేం పడ్డావో ఇంకా అవమానాలు ఏమన్నా అనుభవించావా అంతే సార్ కష్టాలే సార్ ఎక్కువ అదేలే అవమానాల కన్నా కష్టాలే నీ బిహేవియర్కి అవమానాలు తక్కువ పాళ్ళు ఉంటాయి నీ బిహేవియర్ మంచి బిహేవియర్ కాబట్టి ఎక్కడ ఆగాలో తెలుసు నీకు అదే అదే నీ సక్సెస్కి అసలు ప్రధాన కారణం నాకు నాకు తెలిసినంతవరకు ఈ ఎక్కడెక్కడికో వెళ్ళేవాళ్ళం సార్ అది అర్థమయ్యేది కాదు ఈ జూనియర్ ఆర్టిస్ట్తో పాటు కలిసి కూడా వెళ్ళాను సార్ అప్పుడు ఈ లెజెండ్ లెజెండ్ అవును సార్ లెజెండ్ సినిమా సాంగ్స్ సాంగ్ షూట్ అన్నపూర్ణలో జూనియర్ ఆర్టిస్టులతో పాటు కలిసి లోపలికి వెళ్ళిపోయాను సార్ వాళ్ళతో పాటు లోపలికి వెళ్ళి ఆ డా వీళ్ళ పైన బాలకృష్ణ గారు సోనా చౌహాను ఆమె పేరు ఆ అమ్మాయి వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తుంటే అటుపక్క అందరూ డ్యాన్స్ చేస్తుంటుంది సార్ అందులో ఆ స్టూడియో లోపల అది సాంగ్ షూట్ వాళ్ళలో నేను కూడా ఉంటాను సార్ ఒక చోట ఎక్కడో చిన్న బెట్టి ఉంటుంది సార్ అది బాగా గమనిస్తే కానీ ఎక్కడో చిన్నది కాదు అది నటించిన అని ఇప్పుడు అంటే నువ్వు కనిపించవు కానీ నీ ఫస్ట్ రిక్షా షాట్ లాగా అది ఎక్కడో బాగా ఎత్తికి దాన్ని ఆపి చూస్తే కానీ అక్కడ నేను తెలియను సార్ అవునా అలా అది ఒక్కటేనా ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయా అలా వెళ్ళాను సార్ లోపలికి ఎక్కడికెక్కడికి వెళ్ళామనో కూడా తెలియని సార్ సర్టిఫికేట్ నా బీటెక్ సర్టిఫికెట్లు ఎత్తుకొని దాసనారాయణరావు గారి ఇంటికి వెళ్ళిపోయాను సార్ దాసనారాయణ గారి ఇంటికి వెళ్ళిపోయాను వెళ్ళి లోపలికి వెళ్ళి ఆయన ఆయనకి నమస్కారం చేసి సార్ నేను ఇలా బీటెక్ చదివాను సార్ నేను ఆర్టిస్ట్ ఎవరు అనుకున్నాను ఎంత చదివి ఆర్టిస్ట్ అంటే నేను వెళ్ళేదాన్ని జాబ్ చేసుకోవాలి కదా అని అక్కడ ఎందుకంటే సార్ నా మొత్తము సర్టిఫికెట్లో నాకు నాకు టెన్త్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ సార్ ఇంటర్ నైన్ ఫిఫ్టీ సార్ నాది అంబా బీటెక్ ఏటీపీ ఇవన్నీ చూసి ఆయన ఇంత చదివి నువ్వు ఏదైనా జాబ్ చేసుకోవాలి నేను ఇక్కడికి వచ్చి ఈ ఈ చూపిస్తాయంటే అన్నట్టు అలా అలా తిరిగేసేవాడు సార్ ఇండస్ట్రీలో ఎవరెవరి ఫేమస్ ఇల్లు కొంతమందికి ల్యాండ్ కొన్ని ఉంటాయి కదా సార్ మార్క్ అట్లా అవన్నీ తెలుసుకొని ఈ సర్టిఫికెట్లు ఎత్తుకొని తిరిగి నాకు తెలియదు సార్ దీనికి సర్టిఫికెట్లు కావాలని నాకు తెలియదు సార్ అది అది ఇవన్నీ తెలియదు కాదు సినిమా సర్టిఫికెట్లు ఎవరికి ఉంటాయి అసలు ఎవరికి ఉండవు సార్ నాకు ఆ తర్వాత తెలిసింది సార్ నాకు నేను రెగ్యులర్గా దేనికైనా ఇవి చూపించాలేమో అనుకుని తీసుకెళ్ళేవాడిని సార్ అంటే అంత ఎర్రబస్సు నువ్వు అవును సార్ తర్వాత దాచిన అంటే నువ్వు సక్సెస్ వెళ్ళి కలిసేవాడిని ఆ తర్వాత నాకు కలిసే ఛాన్స్ రాలేదు సార్ అయ్యో ఈలోగా పోయే బాగుంది బాగుంది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఇన్స్పైరింగ్గా ఉంది నీ స్టోరీ అది నీ నువ్వు చాలా మందికి ఎగ్జాంపుల్ కావాలి చాలా మందికి ఇన్స్పిరేషన్ కావాలి నీ తర్వాత ఎంతో నీ ఇలాగా జబర్దస్త్కి వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ షోస్ వచ్చి వాళ్ళు కూడా మంచి స్థాయికి వెళ్ళాలి ఇంకా నువ్వు చేయాల్సినవి ఇంకా రెండు మూడు ఉన్నాయి డైరెక్షన్ చేయాలి నువ్వు హీరోగా చేయాలి ప్రస్తుతానికి నువ్వు సంపాదనలో పడిపోయినట్టున్నావు రెగ్యులర్గా ఇవన్నీ అంతే సార్ ఇవి రెగ్యులర్గా చేసేవి నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉన్నాయి సార్ అందుకే నేను అన్ని రకాలు చేయాలనే ఉన్నాను సార్ అంతే అందులో పర్టికులర్గా ఇదే చేయాలి అని ఫిక్స్ అవ్వలేదు సార్ అదే వెరీ నైస్ వెరీ నైస్ అది యూ హ్ నీకున్న బిజీ షెడ్యూల్స్లో వచ్చి మాకు నీ అంతటి నువ్వే ప్రోగ్రామ్ చెప్పు మరి అది నీ అది నీ గ్రేట్నెస్ రావడం ఐ డ్రీమ్ రియల్లీ స్పెషల్లీ థ్యాంక్ యూ ఫర్ దట్ అండ్ వీ విష్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ నువ్వు చాలా మంచి స్థాయి యూ అండ్ నువ్వు ఇంకా ఏమేమి ఫుల్ఫిల్ చేయాలనుకున్నావో అవన్నీ కూడా నీ జీవితంలో రియాలిటీలోకి వచ్చి అండ్ యూ మస్ట్ బికమ్ వర్త్ రిమెంబరింగ్ ఫర్ ఆల్ ద టైమ్ టు కమ్ థ్యాంక్ యూ సార్ ఇది హైపర్ ఆది అని పెట్టుకున్నందుకు హైపర్ సక్సెస్ సాధించాడు పేరెంట్స్కి హైపర్ సక్సెస్ ఇచ్చాడు హైపర్ సాటిస్ఫాక్షన్ ఇచ్చాడు Audience Skyper satisfaction is threaded. And uh, let us wish him a long way uh, in cinema industry and both as well as in the TV industry also. Let us wish him all the very best. Thank you for watching.